తాండూరులో భారీ అగ్ని ప్రమాదం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మాల్రెడ్డిపల్లి రోడ్లో అబ్దుల్ రెహమాన్ పాత సోఫాలు, రెక్సిన్ కుర్చీలు తయారు చేసే దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం. విస్తరించిన అగ్నికిలాలు పక్కనే ఉన్న పాఠశాల విద్యార్థులకు త్రుటిలో తప్పిన ప్రమాదం. భయాందోళనకు గురైన విద్యార్థులు. ఎలాంటి ఫైర్ సేఫ్టీ పరికరాలు లేకుండా ఉన్న పాఠశాల గత 12 సంవత్సరాలుగా జనావాసాల మధ్య ఏర్పాటు చేసిన సోఫా దుకాణం.
తీసుకోండి, తీసుకోండి. లైన్ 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 నిలబడండి, లైన్ నిలబడండి, లైన్ లైన్ లైన్.